నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటటువంటి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించబోతుందండి. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాలపై చర్చలు జరిగిన తరువాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం యొక్క అమలుపై కీలక అంశాలతో పాటుగా దాని యొక్క ఫైనల్ డేట్ కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. ఈ పథకం యొక్క అమలుపై చాలా రకాల డేట్లు అయితే ఇప్పటివరకు మనకు వినిపించడం అయితే జరిగిందండి. ముందుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ పన్నెండో తారీఖున ఈ పథకం అనేది అమలు చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దాని తరువాత దసరా పండుగ కానుకగా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రవేశపెడుతున్నామని చెప్పడం అయితే జరిగిందండి. ఈ విధంగా కొన్ని డేట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం ఈ పథకంపై ఫోకస్ అయితే పెట్టలేదండి. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ అనంతరం మీడియాతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించామని, ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి పథకాన్ని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేశామని, ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మిగిలినటువంటి ఏకైక పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఇక ఈ పథకాన్ని కూడా అమలు చేసినట్లయితే సూపర్ సిక్స్ పథకాల్లోని ప్రతి పథకాన్ని కూడా చాలా దిగ్విజయంగా అమలు చేసిన వాళ్ళం అవుతామని, అంతేకాకుండా కుటుంబంలో పూర్తిగా పేదరికాన్ని నిర్మూలించాలంటే మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఎటువంటి కుల మత వర్గ భేదాలు లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళకు కూడా ఈ పథకం వర్తించే విధంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగిందండి. అయితే సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకానికి దరఖాస్తు చేసుకోవాలన్నా ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్గా రేషన్ కార్డు అయితే ఉంటుందండి. మరి ఒక కుటుంబానికి చెందినటువంటి రేషన్ కార్డులో పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలకు ఈ పథకం వర్తిస్తుంది కాబట్టి ఎంతమంది మహిళలు ఉన్నా ఈ పథకం వర్తిస్తుందా, అందరికీ పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తారా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్లు అడుగుతున్నారండి. ఇక ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ పథకాన్ని ఏ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు, ఒక రేషన్ కార్డులో ఎంతమంది మహిళలకు ఈ పథకం వర్తింపజేస్తారు, అదేవిధంగా ఈ పథకం ద్వారా ఒకేసారి పద్దెనిమిది వేలు ఖాతాలోకి జమ చేస్తారా లేదంటే నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తారనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి పాయింట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది కొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఈ నెలలోనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.
దీనిలో మొదటి కారణం ఏంటంటే త్వరలోనే మనకు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలంటే పంచాయతీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయండి. మరి ఈ పంచాయతీ ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించాలనే ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అమలు చేస్తామని చెప్పినటువంటి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సిద్ధమైపోవడం జరిగిందండి. దీనికి సంబంధించి బడ్జెట్లో మూడు వేల మూడు వందల కోట్లను కూడా అయితే కేటాయించడం జరిగిందండి. ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేస్తున్నామని, ఇప్పటికే చాలా వరకు పథకాలు అమలు చేశామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల పేరిట అధిక మెజారిటీలో మహిళల కోసం ఈ సంక్షేమ పథకాలు అయితే రూపొందించడం జరిగిందండి. ఇప్పటికే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలను మహిళల కోసమే ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం అయితే జరిగిందండి. ఇక మహిళల కోసం ప్రవేశపెట్టిన పథకాల్లో మొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా నాలుగు నెలలకు ఒకసారి ఉచిత గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక రెండో పథకంగా తల్లికి వందనం అండి. ఈ తల్లికి వందనం పథకం అనేది సూపర్ సిక్స్ పథకాల్లో నిజంగా సూపర్ హిట్ పథకం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అర్హత కలిగిన ప్రతి విద్యార్థి ఖాతాలోకి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపజేశారండి. ఇక మూడో పథకంగా స్త్రీశక్తి పథకం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ స్త్రీశక్తి పథకం పేరిట ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగిందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కొన్ని అర్హతా ప్రమాణాలు అయితే ప్రభుత్వం రూపొందించడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అర్హత కలిగిన మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తింపచేస్తారు అనే విషయానికి వస్తే మొదటిగా మహిళల యొక్క వయసు అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అనేది మహిళలకు వర్తించాలంటే వారి యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు దాటి అయితే ఉండాలండి. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాల కంటే తక్కువగా అయితే ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఇక రెండవ అర్హతగా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక ప్రాంతంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే ఖచ్చితంగా ఉండాలండి.
ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ యొక్క వివరాలన్నీ, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ యొక్క వివరాలన్నీ కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది.
ఇక మూడవదిగా మీ గత పన్నెండు నెలల యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు. మూడు వందల యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు ఉన్నా లేదంటే కారు ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఉన్నట్లయితే ప్రభుత్వం ఈ రెండింటికి మినహాయింపు అయితే ఇవ్వడం జరిగిందండి. కుటుంబంలో ఎవరికైనా ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఉన్నా కూడా ఈ పథకాన్ని మీరు అర్హులే అవుతారు.
ఇక మీ పేరు మీద స్థిరాస్తులు, భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపు అడుగుల కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి. అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి. అదేవిధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాసి అయినట్టు ఆధార్ కార్డు ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క బ్యాంకు ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. ఎందుకంటే గతంలో ఎన్పీసీఐ లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా, మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు. ఇదే పరిస్థితి తల్లికి వందనం పథకం విషయంలో జరిగిందండి. చాలామందికి ఈ యొక్క తల్లికి వందనం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి జమ కాలేదండి. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్లో నుంచి ఆ యొక్క ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్ మోడ్లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి రెండోసారి డబ్బులు అనేవి విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి. కాబట్టి మీ బ్యాంకు ఖాతాకి ఎన్పిసి లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ ఎటువంటి పెన్షన్ పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఇన్ఎలిజిబుల్ అండి.
ఇవి ప్రభుత్వం తాజాగా విడుదల చేసినటువంటి అర్హతా ప్రమాణాలండి. ఈ అర్హతలు కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపచేస్తారండి. ఇక రిమైనింగ్ వాళ్ళు దరఖాస్తు చేసుకున్నా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఈ పథకం అనేది మహిళల ఖాతాల్లోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తారా, లేదంటే ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తారా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి. దీనికి ప్రభుత్వం అయితే స్పందించిందండి. మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున మహిళల ఖాతాల్లోకి అయితే డీబీటీ రూపంలో జమ చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసిందండి. అదేవిధంగా ఒక రేషన్ కార్డు పైన ఎంతమంది మహిళలకు ఈ పథకం వర్తింపచేస్తారనే విషయానికి వస్తే ఒక కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల మహిళలు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఒక్కరికి మాత్రమే ఈ పథకం వర్తింపచేసే విధంగా
ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారండి. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీ యొక్క రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్తో పాటుగా మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. ఎవరైతే మహిళలు కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు నమోదయ్యే విధంగా చూసుకోండి. రేషన్ కార్డు లేకపోతే కూడా ఈ పథకం అనేది మీకు వర్తించదండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి చెందిన మహిళలు మాత్రమే కాకుండా ఓసీ కులాల వారికి చెందిన మహిళలు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ వారికి మరలా తిరిగి ప్రతి నెల పదిహేను వందల చొప్పున ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి. కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపించి రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఇప్పటి వరకు జరిగినటువంటి పీ ఫోర్ సర్వే ఆధారంగా ముందుగా ప్రతి సచివాలయంలో కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా అయితే విడుదల చేయబోతున్నారండి. ఆ ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేనట్లయితే కనుక మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామవారి సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు ప్రూఫ్ తీసుకెళ్ళినట్లయితే కనుక మిమ్మల్ని హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో అయితే యాడ్ చేయడం జరుగుతుందండి. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలంటే అవసరం లేదండి. మీకు సేవింగ్స్ అకౌంట్ లేదంటే కనుక అప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకుని ఉండాలి. ఎందుకంటే ఆధార్ కార్డు ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా బ్యాంకు ఖాతా, ఎన్పిసిఐ లింక్ అనేటువంటి బ్యాంకు ఖాతా, దాంతో పాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము, దాంతో పాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికెట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి.
ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి అయితే ఉపయోగ.